రక్షణ దళాలకు అధునాతన పరికరాలను అందించే ఉత్పత్తి కేంద్రాన్ని హైదరాబాద్లో నెలకొల్పడానికి ఫ్రాన్స్ సంస్థ మెరియో ముందుకొచ్చింది. తెలంగాణలో ఫ్రాన్స్ సంస్థ పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చాయన్నమాట. హెచ్సి రోబోటిక్స్ భాగస్వామ్యంతో దీన్ని ఏర్పాటు చేయనున్నారు. దీనికి సంబంధించిన ప్రతిపాదనలతో వాళ్ళందరూ కలిసి ఒక ప్రత్యేక బృందంతో మన సచివాలయంలో భేటీ అయ్యారు. ఎవరు? మన కొత్తగా ఏర్పాటైన శ్రీధర్ బాబు మంత్రి, IT మంత్రి శ్రీధర్ బాబుతో. అంకురంలో తెలంగాణ నెంబర్ వన్ కావాలి, తెలంగాణ నెంబర్ వన్ కావాలని మంత్రి శ్రీధర్ బాబు అధికారులను ఆదేశించారు. ఐటీలో నిధులు రాబట్టడంతో రాబట్టడంలో కర్ణాటక కంటే మెరుగ్గా ఉండాలని సూచించారు. రాష్ట్రంలో IT విభాగం పనితీరుపై రాష ఆ శాఖ కార్యదర్శి జయేష్ రంజన్తో కలిసి Photonics Valley Corporation C E O Madhav, T Hub C E O Srinivas, T S I I C C E O Shanta, V Hub C E O Deepti Ravula, emerging technologies director Lanka Ramadevi, I T శాఖ సిఆర్ఓ అమర్నాథ్ రెడ్డితో కలిసి సమీక్ష నిర్వహించారు. తెలంగాణకు ఫ్రాన్స్ సంస్థ పెట్ట.